Welcome to view point. ఈ రోజుల్లో ప్రజలు అనేక ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. ముఖ్యంగా డయాబెటిస్, కొలెస్ట్రాల్, అధిక బరువు సమస్యలు ఎక్కువైపోయాయి. ప్రపంచవ్యాప్తంగా మధుమేహం చాలా ప్రమాదకరమైన వ్యాధిగా మారుతోంది. చక్కెర స్థాయిలు అధిక స్థాయికి చేరుకున్న తర్వాత దాన్ని నియంత్రించడం చాలా కష్టమవుతుంది. అలాగే కొలెస్ట్రాల్ సమస్య కూడా రోజు రోజుకి పెరిగిపోతుంది. కొలెస్ట్రాల్ పెరగడం వల్ల గుండెపోటు, స్ట్రోక్ వంటి సమస్యల మోపు పెరుగుతుంది. అందుకే కొలెస్ట్రాల్తో పాటు డయాబెటిస్ను కూడా కంట్రోల్లో ఉంచుకోవాలి. మన వంటగదిలో దొరికే మెంతులతో రక్తంలో షుగర్ లెవెల్స్తో పాటు కొలెస్ట్రాల్ తగ్గించుకోవచ్చని న్యూట్రిషన్స్ చెబుతున్నారు. ఆరోగ్యానికి మేలు చేసే మెంతుల్ని నీరు లేదా టీ రూపంలో తీసుకోవచ్చని తెలియజేశారు. మెంతుల నీరు లేదా టీని తాగటం వల్ల కలిగే ప్రయోజనాలేంటి, ఎలా తీసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. మెంతుల నీరు లేదా టీ తాగడం వల్ల అధిక బరువును తగ్గించుకోవచ్చని న్యూట్రిషన్స్ చెబుతున్నారు. మెంతుల్లో గెలాకోమానన్ కంటెంట్ ఉంటుంది. ఇది మిమ్మల్ని ఎక్కువసేపు కడుపు నిండిన అనుభూతిని కలిగిస్తుంది. మెంతుల నీరు లేదా టీ తీసుకోవటం వల్ల అదనపు క్యాలరీలు తీసుకోకుండా తగ్గుతుంది. ఇది జీర్ణక్రియను పెంచుతుంది. శరీరంలో పేరుకుపోయిన కొవ్వును బర్న్ చేయడానికి సహాయపడుతుంది. ఉదయం ఖాళీ కడుపుతో మెంతుల నీరు తాగడం వల్ల జీర్ణ వ్యవస్థకు చాలా మేలు జరుగుతుంది. ఇది కడుపును శుభ్రపరుస్తుంది, జీర్ణ ఎంజైమ్లను సక్రియం చేస్తుంది. మెంతుల్లోని ఫైబర్ మలబద్ధకం నుంచి ఉపశమనం కలిగిస్తుంది. పేగు మంటను తగ్గించడంలో సహాయపడుతుంది. క్రమం తప్పకుండా మెంతుల నీరు తాగడం వల్ల ఎసిడిటీ, అజీర్ణం, గ్యాస్ వంటి సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. మెంతులు రక్తంలో పెరిగిన షుగర్ లెవెల్స్ నియంత్రించడంలో ప్రభావవంతంగా ఉంటాయి. మెంతుల్లో ఉండే అమైనో ఆమ్లాలు క్లోమాన్ని సక్రియం చేస్తాయి. దీంతో ఇన్సులిన్ ఉత్పత్తిని పెంచుతాయి. మెంతుల్లో ఉండే కరిగే ఫైబర్ కార్బోహైడ్రేట్లు శోషణను నెమ్మదిస్తుంది. రక్తంలో చక్కెర స్థిరత్వాన్ని కాపాడుతుంది. మెంతుల నీరు లేదా టీ క్రమం తప్పకుండా తాగటం వల్ల శరీరంలో చెడు కొలెస్ట్రాల్ స్థాయిలు తగ్గుతాయి. మెంతుల్లోని సాపోనిన్లు ఫైబర్ కొలెస్ట్రాల్ శోషణను నిరోధిస్తాయి. ఇది గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. అంతేకాకుండా ధమనుల్లో ఫలకం ఏర్పడకుండా నిరోధిస్తుంది.